గణేష్ ఉత్సవాల్లో అమ్మాయిల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఆకతాయిల ఆట కట్టించాయి she teams. పలువురు ఆకతాయిలను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఆకతాయిలను రికార్డ్ స్థాయిలో పట్టుకున్నాయి she teams. పట్టుబడిన వారిలో 68 మంది మైనర్లున్నారు. వీడియోల ఆధారంగా రెడ్ హ్యాండెడ్ గా వాళ్లను పట్టుకున్నామని చెప్పారు she teams DCP Lavanya. మరింత సమాచారాన్ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మహిళల భద్రత మా బాధ్యత అన్నట్లుగానే గణేష్ ఉత్సవాల్లో భాగంగా జరిగినటువంటి 11 రోజుల్లో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి ఆకతాయిల భరతం పట్టారు she teams officers. అయితే ఈ 11 రోజుల పాటు స్టార్టింగ్ నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు ఆకతాయిలు ఎంతమందిని పట్టుకున్నారనే అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు she teams DCP Lavanya గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్తే. 11 రోజుల పాటు జరిగినటువంటి గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఎంతమంది ఆకతాయిలను పట్టుకున్నారు మ్యామ్?
She teams Ganesh ఉత్సవాలు మొదలవగానే మా యొక్క టీమ్స్ని స్ట్రెంథెన్ చేయడం జరిగింది. అండ్ ఆ టీమ్స్ని స్పెసిఫిక్గా గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఆకతాయిలను పట్టుకోవడానికి వాళ్ళకి ప్రాపర్ బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా దాదాపు 1600 మందిని మేము పట్టుకోవడం జరిగింది.
1600 మంది అంటే మనం చూసాం ఇంకో 2-3 డేస్ ఉంది అనగా 9:30 అని చెప్పేసి మనం విన్నాము. అంటే 1600 మందిలో ఎంతమంది మైనర్స్ ఉన్నారు? దాంట్లో ఏజ్ గ్రూప్ లిమిట్స్ ఏమన్నా, అంటే ఆ కేటగిరీ ప్రకారంగా ఏమన్నా ఉందా లిస్ట్?
మైనర్స్ దాదాపు 68 మంది పిల్లల్ని పట్టుకోవడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా అడల్ట్ ఏజ్ గ్రూప్, ముఖ్యంగా 30 నుండి 50 సంవత్సరాల వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
ఏ విధంగా దాన్ని కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తున్నారు మ్యామ్? విత్ వీడియో ప్రూఫ్ల ద్వారానే ఇవన్నీ కోర్టుకి ప్రొడ్యూస్ చేయబోతున్నారా?
మేము ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది బిగిన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వారిపై ఉన్నటువంటి వీడియో ఎవిడెన్స్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే మనం బోనాల టైంలో చూసాము, అట్ the same time ఇప్పుడు గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈ మీ టీం వర్క్ చూస్తూ ఉన్నాము. ఏం చెప్తారంటే మహిళలు ఏదో పూజకి వెళ్ళి అక్కడ గణేష్ పూజ లేకపోతే ఇంక ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఆకతాయిలు ఈ విధంగా చేయడం దాని పట్ల మహిళలకు భద్రత పరంగా ఏం చెప్తారు? అట్ the same time ఇటువంటి వాటికి పాల్పడేటటువంటి ఆకతాయిలకు ఎటువంటి శిక్షలు ఉండబోతూ ఉన్నాయి?
ఇందులో మహిళలకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ధైర్యంగా మీరు అనుకున్నది చేయండి, అనుకున్న పనిని పూర్తి చేయండి. ఆకతాయిలు ఇబ్బంది పెడతారనే ఆలోచన మీ మైండ్లోంచి మీరు తొలగించాలి. ఎందుకంటే she teams ఈ దిశగానే చాలా కష్టపడుతుంది. అండ్ ఇట్లాంటి వాళ్ళని ఇబ్బందికి గురి చేసే వాళ్ళని అందరినీ పట్టుకోవడంలో మేము సక్సెస్ఫుల్ కూడా అవుతున్నాము.
అంటే ఇప్పుడు వీళ్ళని ఏ విధంగా కోర్టుకి హాజరుపెడతారు మేడం? అంటే వీడియో ప్రూఫ్స్ ఇవన్నీ కూడా తీయడం చాలా కష్టం. సో దీని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇది ఒక క్లిష్టమైన ప్రక్రియే. దాదాపు పట్టుకున్నటువంటి వాళ్ళలో 20% వరకు మేము వీడియోస్ క్లారిటీతో తీయడం అనేది జరుగుతుంది. మిగిలినవన్నీ కూడా మేము క్యాప్చర్ చేసే లోపే జరిగిపోయే పనుల్లాగా ఉంటాయి. కాబట్టి వీడియో ఎవిడెన్స్ ఉన్న వాటిల్లో మాత్రం ఖచ్చితంగా కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళని కూడా వాళ్ళు చేసినటువంటి పనులను వాళ్ళే వీక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే వాళ్ళు చేసిన పనులకి వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా అదే రకంగా ఇవ్వడం జరుగుతుంది.
వీడియో ప్రూఫ్ల ఆధారంగా వీటిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అంతేకాకుండా గత సంవత్సరం 800 మంది పట్టుబడితే ఈసారి 1600 మందిని పట్టుకున్నామని చెప్తూ ఉన్నారు. ఎటువంటి పండగల సీజన్ అయినా లేదంటే డైలీ ఏదైతే మెట్రో స్టేషన్స్ కావచ్చు, లేకపోతే బస్ స్టాపుల దగ్గర ఉన్నటువంటి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే మాత్రం ఆ పరిసర ప్రాంతంలోనే మా she teams ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ కూడా ఉంటుందంటూ కూడా డీసీపీ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.